మామా, ఒళ్ళు ఎక్కువ నొప్పులుగా ఉన్నదా? ఈరోజు ఎక్కువ పని చేసైనా మందాగుదాం పదా.
అటని ఏం పని చేసేసినావో?
తెల్లారి నుంచి తాగుతానే ఉన్నా, ఐదు నిమిషాలు గ్యాప్ వచ్చేసింది అందుకే.
అయినా నాకు అలవాట్లేదులే.
అలవాటు చేసుకుంటాను కదా అలవాటే ఇది, అదేం కాదు పదా.
ఏం కానప్పుడు ఎందుకు తాగేది?
ఏమెందుకు కదా, స్వర్గం ఎప్పుడైనా చూసినావా?
లేదు.
స్వర్గం చూపిస్తా పదా.
అదెందుకా?
భూమి గుండ్రంగా తిరుగుతుంది అంటారు కదా, ఎట తిరుగుతుంది అనుకుంటున్నావా? ఈ మూడు సుక్కల వల్లే. మాలాంటి వాళ్ళే లేకపోతే ఈ భూమి తిరిగదే ఆగిపోతుంది.
అవునా? నేను ఇంకా రేపు నువ్వు సస్తే ఈ భూమిలోనే కదా బూడ్చేదే, అందుకే రేపటి కోసం ఇప్పటి నుంచే దాచిపెట్టినావు అనుకుంటున్నానులే.
మామా ఒకసారి ఊదా.
అబ్బా వాసన వస్తుందా? ఒకే రవ్వ కూడా రాలా. నువ్వుదా?